కంగారు పడిపోతున్నారు, అర్థం కాలేదు. టోకెన్ బ్యాక్ సైడ్ ఏ టోకెన్ కావాలి? దేనికి? లడ్డు బ్యాక్ సైడ్ చందన వ్రతం.
అదే పదేసి కొట్టేసి వదిలేస్తా.
లైన్లో ఇస్తున్నారు. ఇలా వచ్చింది.
రెండు సంవత్సరాలు బట్టి తిరుగుతున్నాం సార్ ఇదే చందనం కోసం, దొరకట్లేదు. స్వామివారి మీద ఉన్న పాదం చందనం కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఉన్నదనే ఉద్దేశంతో ఇప్పుడు తీసుకోవడానికి ఉదయం నుంచి వచ్చి లైన్ కాసాం సార్.
సంవత్సరాల నుంచి చందనోత్సవాన్ని నేను దర్శించుకుంటూ వస్తుంటాను. అయితే ఈ సంవత్సరం స్వామివారి కరుణ కటాక్షాలతో ఈ చందనం ప్యాకెట్ని, ఆయన ఒంటి మీద ఉన్నటువంటి చందనం ప్యాకెట్ నాకు దర్శనం అయి దొరికింది. చాలా అదృష్టవంతుడిని, చాలా అదృష్టవంతుడు. ఓం నమో నారాయణ నమః.
చందనోత్సవంలో ఈ చందనం మాకు దొరకడం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. ఇది ఈ సంవత్సరం మాకు దొరికింది, చాలా ఆనందంగా ఉంది. ఈ సిస్టమ్ కూడా చాలా బాగుంది. వంద రూపాయల టికెట్ దర్శనం తీసుకుని టోకెన్ తీసుకుని వెంటనే ఇస్తున్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా శుభ్రంగా మాకు దర్శనం అయ్యింది. నెక్స్ట్ ఈ చందనం ప్యాకెట్ కూడా మాకు దొరికింది, చాలా సంతోషం. ఓం.
వరాహ నరసింహస్వామి వారి చందనం ప్యాకెట్ దొరికినందుకు ఎంతో సంతోషంగా ఉంది. దీనివలన ఎటువంటి జబ్బులు అటువంటి ఉన్న పేషెంట్స్కైనా సరే ఈ చందనం తాలూకా బొట్టు పెట్టినట్లయితే పేషెంట్ లేచి కూర్చుంటారు. ఇది నిదర్శనం మాకు జరిగింది. కాబట్టి చందనం అందరూ తీసుకొని దేవుడి తాలూకా దర్శనం చేసుకుంటారని నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు ఈ చందనం దొరికినందుకు. వరాహ నరసింహస్వామికి.